హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే మటన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక three to four tablespoons oil add చేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మనము ఫ్రైడ్ ఆనియన్స్గా ఫ్రై చేసుకుంటామండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కన ఉంచుకోండి. అదే ప్యాన్లో హోల్ గరం మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, పుదీనా, కొత్తిమీర, అలాగే కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ మటన్ అయితే యాడ్ చేసుకొని ఈ ఆయిల్లోనే రెండు నిమిషాల పాటు మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపుని వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కారం మీ టేస్ట్కి తగినంత, ఇంకా మీకు స్పైసీగా కావాలి అనుకుంటే మరికొద్దిగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోండి. పది నిమిషాల తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, మనకి మటన్ బాగా కుక్ అవుతూ ఉంది కదా. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు వరకు కూడా పెరుగుని కూడా వేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోండి. ఈ మటన్ కర్రీ రైస్లోకే కాదండి, బిర్యానీ, చపాతీ, రోటీ అన్నిట్లోకి కూడా బాగుంటుంది. పెరుగు వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కుక్ అయ్యే లోపల ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. అలాగే నాలుగైదు జీడిపప్పుల్ని కూడా వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మటన్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. ధనియాల పొడి వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ని మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని యాడ్ చేసుకొని మరి కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగు ఐదు విజిల్స్ వచ్చే వరకు కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. నాలుగు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, కర్రీ ఎంత బాగా కుక్ అయిందో, ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మీకు ఇంత గ్రేవీ వద్దు అనుకుంటే మీరు మరి కొంచెం సేపు కుక్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే కొత్తిమీర తరుగు యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఈసారి ఈ రెసిపీని ట్రై చేయండి.